అందరికీ ఇవాళ ఇంటికాడ దొరికే మూడు వస్తువులతో కోడి, నాటుకోడి, పందెం కోడి, సంక్రాంతిలో కానీ కోళ్ళ ఫామ్లో కానీ ఏ కోడైనా సరే మనం పెంచుకునే కోళ్ళకి గుండె జబ్బు కానీ ఊపిరితిత్తుల జబ్బు కానీ ఏ జబ్బు రాకుండా మేత బాగా తినడానికి ఇంటి దగ్గర దొరికే మూడు పరికరాలతో కోడికి మెడిసిన్ తయారు చేసుకోవడం ఎలా అనేది వీడియోలో తయారు చెప్పడం జరిగింది. వీడియో చూసే ముందు చూసిన తర్వాతనే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలో అయితే వెల్లుల్లిపాయ, ములగ చెట్టు ఆకు, అల్లం ఈ మూడింటితో మెడిసిన్ తయారు చేయడం జరిగింది. ఈ మూడు మెడిసిన్ ఎలా తయారు చేయాలి, కోడికి ఎలా కోడికి ఇవ్వాలనేది వీడియోలో చెప్పడం జరిగింది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇది అయితే నా దగ్గర ఉన్న కోళ్ళు. ఇది ఇంకోటి ఉంటుంది. ఇదైతే నా దగ్గర ఉన్న అబ్రాసు, ఎర్ర అబ్రాసు. ఎర్ర అబ్రాసు వస్తుంది, మైలా చూపుకు వస్తుంది, కోడి పింగళ చూపుకు వస్తుంది. అది ఇదిని కాకిడేగ నేను పెంచుకునేవి. నా దగ్గర అయితే కోళ్ళు ఉంటాయి, ఇంటి దగ్గర సరదా మేపుతూ ఉంటాను. అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని 10 మందికి తెలియజేయాలని ఈ వీడియోలో పెట్టడం జరిగింది. అది ఈ వీడియోలో ఇంటి దగ్గర పెంచుకునే కోళ్ళకి ములగాకు, వెల్లుల్లిపాయ, అల్లం ఈ మూడింటిని ఉపయోగించి కోడికి ఎటువంటి జబ్బు రాకుండా తయారు చేయడం జరిగింది. ఈ మూడింటిని ఉపయోగించడం వల్ల కోడి అనేది మేత కూడా బాగా తింటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ఈ శీతాకాలంలో ముఖ్యంగా ఎటువంటి జబ్బులు రావు. చూస్తున్నారు కదా, ఇదైతే ములగాకు. ములగాకు అంటే చిగురు మాత్రం తీసుకోవాలి మనం, ముదిరిపోయిన ఆకులు తీసుకోకూడదు. ములగాకు చిగురుతో మనం తీసుకోవాలి. ములగాకు చిగురు, వెల్లుల్లిపాయ. ఇది వెల్లుల్లిపాయ పచ్చిది తీసుకోవాలి, ఎండిది కాదు. పచ్చి వెల్లుల్లిపాయ, అల్లం మొక్క ఒకటి తీసుకోండి. అల్లం మొక్క తీసుకుని ఆ మూడింటిని అల్లం మొక్క, వెల్లుల్లిపాయ, ములగాకు చిగురు ఈ మూడింటిని తీసుకోండి. మూడింటిని తీసుకున్న తర్వాత ఈ మూడింటిని తీసుకోవాలి. ఈ మూడింటిని తీసుకున్న తర్వాత వెల్లుల్లిపాయ పైన ఉన్న తొక్క, వెల్లుల్లిపాయ పైన ఉన్న తొక్క అనేది మనం శుభ్రంగా తీసుకోవాలి. వీడియోలో చేస్తున్నాను చూడండి. ఈ వీడియోలో ఏమైతే చెప్తానో ఆ వీడియోలో చెప్పినట్టు మీరు ఫాలో అవ్వండి. మీ కోడికి అనేది ఎటువంటి వ్యాధి రాదు, గుండె జబ్బు రాదు, ఊపిరితిత్తుల జబ్బు కూడా రాదు. మేత అనేది బాగా తింటుంది. ముందు మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరియు కోళ్ళు గురించి కూడా వీడియోలు పెట్టడం జరిగింది. 2-3 వీడియోలు ఉంటాయి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మాకు కామెంట్ చేయండి. ఆ కామెంట్ వీడియోల రూపంలో మేము తెలియజేస్తాం. ఛానల్ అయితే కొత్తగా పెట్టడం జరిగింది, నాలాంటి తెలియని వాళ్ళ కోసం పెట్టడం జరిగింది. ఇది నాకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు, నేను ప్రతిదీ తెలుసుకున్నాను. నేను 10 మందికి చెప్పాలని వీడియో పెట్టడం జరిగింది. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ వీడియోలో కావాలో కామెంట్లో అడగండి. వీడియోలో అయితే నేను చూస్తున్నారు కదా, వెల్లుల్లిపాయ తొక్కలు అయితే తీస్తున్నాను. వెల్లుల్లిపాయ తొక్కలతో పాటు పెట్టకూడదు, కోడికి అనేది అరగదు, అజీర్ణం అది.
వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీరు వెల్లుల్లిపాయ తొక్కలు తీసేయాలి. వెల్లుల్లిపాయ తొక్కలు తీసేయాలి. అల్లం అయితే తొక్క తీయవసరం లేదు. మునగాకు కూడా మనం చిగురు మాత్రం ఇచ్చుకోవాలి, లేకపోతే అది ముదిరిపోయిన మునగాకు అయితే ఎందుకో పనికిరాదు. చిగురాకు అనేది మునగాకు చిగురు అనేది చాలా బలం, కోడికైనా కోడి పిల్లలకైనా చాలా బలం. అలాగే పొదుపులో ఉన్న కోడి పెట్టకు కూడా మునగాకు వేయడం వల్ల పేలు పట్టవు. మునగాకు వేయడం వల్ల అంటే ఆ గుడ్ల మీద కానీ పెట్ట మీద కానీ మునగాకు చల్లడం వల్ల పేలు అనేవి పట్టవు. మరియు 2 నుంచి 3 నెలల పిల్లలకి మునగాకు రసం పట్టించడం వల్ల వాటికి కూడా ఎటువంటి రోగాలు రావు. రెక్కలు అలచి తిరగడం, 2-3 రోజులు నీరసంగా ఉండి చనిపోవడం, మేత తినకపోవడం వంటి ఆరోగ్యకు సంబంధించిన సమస్యలు అయితే ఏమీ రావు. మీరైతే ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా చేస్తే మీ కోళ్ళు అయితే ఆరోగ్యంగా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ వీడియో కావాలన్నా కామెంట్ చేయండి. కోడి గురించి 2 వీడియోలు కూడా ఉంటాయి, షార్ట్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరికి నా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఎల్లుల్లిపాయ తొక్కలు తీసేసాను. ఎల్లుల్లిపాయ తొక్కలు తీసేసిన తర్వాత మునగాకు అయితే వేస్తున్నాను. మునగాకు చిగురు ఇది, ఇంటి దగ్గరదైనా పర్లేదు, ఏడుగుదైనా పర్లేదు. మునగాకు చిగురు అయితే వేసుకోవాలి. నేను వీడియోలో వేస్తున్నాను చూడండి. అల్లం, మునగాకు, వెల్లుల్లిపాయ వేసి చితగొడుతున్నాను. ఈ విధంగా మెత్తగా మరీ పేస్ట్ లాగా చితకొట్టడం అవసరం లేదు. నూకలాగా ఉండాలి. మనం ఇంటి దగ్గర బియ్యం నూక ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా అనేది చితగొట్టాలి. బాగా పేస్ట్ ఏం చితక్కొట్టడం అవసరం లేదు. వీడియోలో చితకొడుతున్నాను చూడండి. ఇంకోటి ఏంటంటే శీతాకాలం కోడి పుంజులకి కాళ్ళకి జెండు బామ్ రాసుకోండి. కాళ్ళకి మరియు ముక్కు దగ్గర శ్వాస తీసుకునే దగ్గర జెండు బామ్ రాయండి. కోడికి తేప మరియు ఎటువంటి జలుబు చేయకుండా ఉంటుంది జెండు బామ్ రాయడం వల్ల. ఇలాంటి వీడియో కోడి గురించి మీ కోడి గురించి ఏం తెలుసుకోవాలన్నా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, మేము దాన్ని వీడియో రూపంలో చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను రవ్వ కింద చితకొట్టడం జరిగింది. రవ్వ కింద చితకొట్టాను చూడండి, చూపిస్తాను చూడండి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చితక్కొట్టాలి. బాగా మెత్తగా కాకుండా కొంచెం రవ్వ రవ్వగా ఉండేలాగా చితక్కొట్టుకోవాలి మనం. అలా చితక్కొట్టుకున్న తర్వాత మీరు ఏ కోడికి అయితే వేయాలనుకుంటున్నారో ఆ కోడిని అయితే చేసుకోవాలి దగ్గరికి. నేనైతే కోడిని దగ్గర తీసుకున్నాను. ఇది కోడి అబ్రాసు. ఈ అబ్రాసు అమ్మకాన్ని మేము ఇచ్చేయాలనుకుంటున్నాం. ఎవరికైనా కావాలితే కామెంట్ చేయండి. 4500 ఫైనల్. 6000కి చెప్పాం కానీ ఎవరు తీసుకుంటలేదని 4500కి ఇచ్చేస్తున్నాం. 4500 కావాలంటే నెంబర్ పెట్టి కామెంట్ చేయండి, వాళ్ళకి మేము డిఎం చేయడం జరుగుతుంది. మరి ఇది చూస్తున్నారు కదా, ఈ విధంగా అనేది ఒక కోడే కాబట్టి మేము ఈ విధంగా చిన్న మీడియం సైజు లడ్డు కింద తీసుకొని మేము కోడికి వేయడం జరుగుతుంది. చూడండి. ఇంకోటి ఏంటంటే కోడికి ఈ విధంగా చేసేటప్పుడు మనం ఏ వేలు అయితే నోట్లో పెడుతున్నామో ఆ వేలికి కానీ గోర్లు ఉండకూడదు. గోర్లు ఉన్నట్టయితే కోడికి గొంతులో గుచ్చుకుని ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. మేత తిందో మరియు ఆరోగ్య సమస్యలు కూడా వచ్చేస్తాయి, చనిపోతుంది కోడి. వేలికైతే గోరు ఉండకూడదు. నా వేలికైతే గోర్లు లేవు, తీసేసాను. నేను ఎంతసేపు కోళ్ళకి ఏదో మెడిసిన్ వేస్తూ ఏదో పని చేస్తూ ఉంటాను కాబట్టి గోర్లు తీసేస్తాను. అసలు గోర్లు పెంచను. మీకు గోర్లు ఉంటే తీసేయండి. చూసారుగా, ఈ విధంగా అయితే వేసుకోవాలి. మీ దగ్గర ఎన్ని కోళ్ళు ఉన్నా మీ కోళ్ళు ఎన్ని ఉంటాయి దాన్ని బట్టి ఎల్లుల్లిపాయ, అల్లం, మునగాకు చిరుగు వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నామంటే నీళ్ళు అయితే పోయకుండా, నీళ్ళు వేయడం వల్ల ఇది రెట్ట రూపంలో వదిలేస్తుంది కిందకి. నీళ్ళు పెట్టకుండా ఒక గంట వరకు అది కడుపులోకి వెళ్ళి ఆ కడుపులో నులి పురుగులు, చెత్త గట్ట క్లీన్ చేసేయడానికి ఒక గంట టైం పడుతుంది. ఆ గంట సేపు కూడా మీరు నీళ్ళు పెట్టకూడదు, మేత కూడా పెట్టకూడదు. గాబులో అలా ఉంచండి. గాబు అయితే గాబు, తాడుని అలా ఉంచుకోవాలి. నేనైతే ఇంకో కోడిని తెస్తాకి వెళ్తున్నాను. నా దగ్గర కాకిడాక ఇంకోటి ఉంది, దానికి కూడా వేయాలి కాబట్టి దాన్ని తేయడానికి వెళ్తున్నాను. చూడండి, ఇది నేను చెప్పినటువంటి కాకిడాక. నా దగ్గర అయితే ఇది రెండో పుంజు. రెండిటిలోనూ కూడా ఇదే మంచి పుంజు నా దగ్గర ఉన్నది. చూస్తున్నారు కదా, నేను నూరాను కదా, నా వీళ్ళకైతే గోర్లు ఏమి లేకుండా తీసేసాను. నా గోర్లు పెంచను కాబట్టి, కోళ్ళకి ఏదో పని చేస్తూ ఉంటాను కాబట్టి గోర్లు అయితే పెంచను. కోడి ఇలా కొట్టడం వల్ల అది నోరు అనేది బాగా తెరుస్తుంది. నోరు బాగా తెరిచినప్పుడు మనం చేసుకున్న మెడిసిన్ అయితే దాన్ని లోపలికి వదలవచ్చు.
చూడండి, ఈ విధంగా అయితే లోపలికి ఇవ్వాలి. బాగా నోటి మీద పెట్టడం వల్ల అది ఇది పేసుకుని ఊసేస్తుంది. అప్పుడు కడుపులోకి వెళ్తాం, మనం చేసింది వేస్ట్ అయిపోతుంది. బాగా గొంతులో కంటే వదిలితే దాని తిత్తిలోకి డైరెక్ట్ తిత్తిలోకి వెళ్తుంది. నోట్లో పెడితే ఇది వేసుకుంటుంది. ఇలా గొంతులో పెట్టిన తర్వాత హవర్ చేస్తే తిత్తిలోకి అనేది వెళ్తుంది, లేకపోతే తర్వాత ఊసేస్తుంది. ఈ విధంగా అయితే మనం ఇంటి దగ్గర తయారు చేసుకుని మెడిసిన్ ఇచ్చుకోవాలి. దీనికి ఎటువంటి రూపాయి ఖర్చు కూడా అవ్వదు. అల్లం ఇంటి దగ్గర ఉంటుంది, ఎల్లుల్లిపాయలు ఇంటి దగ్గర ఉంటాయి, ములగ చీర ఎక్కడో దిక్కున దొరుకుతుంది. కాబట్టి మనం అయితే సింపుల్గా ఇంటికాడ ఇలా తయారు చేసుకోవచ్చు. దీనికైతే ఇంకా ఎటువంటి డబ్బులు ఖర్చు అవ్వవు. ఈ విధంగా అయితే ఇంటి దగ్గర మనం కోళ్ళని స్వయంగా మనమే ఎటువంటి మెడిసిన్ వాడకుండా తయారు చేసుకోవచ్చు. ఇది వేసిన తర్వాత మేత కూడా బాగా తింటుంది. అల్లం వెల్లుల్లిపాయలు వేయడం వల్ల మేత బాగా తింటుంది, చురుగ్గా ఉంటుంది. ఎటువంటి ఊపిరితిత్తుల సమస్యలు కూడా రావు. ఈ విధంగా అయితే చేసుకోవాలి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.